హాయ్ అండి, నేను మీ త్రివేణి. ఇవాళ ఈజీ అండ్ టేస్టీ రెసిపీ చేశాను, ఒకసారి చూసేయండి. ముందుగా కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని పచ్చివాసన పోయి ఎర్రగా వేగాక కొంచెం అల్లం పేస్ట్, ఉప్పు, పసుపు వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకున్నాక సన్నగా తరిగిన మీడియం సైజు ఒక మూడు టమాటాలని అలా వేసుకొని కొంచెం మూతపెట్టి మగ్గించేసి, మగ్గాక కొంచెం కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకొని మసాలా అంతా కలిసే విధంగా ఒకసారి అంతా కూర అంతా కలిపేసుకొని మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచి, అలా ఉంచాక మసాలా అంతా కర్రీకి పట్టాక మనకి కావాల్సిన ఎగ్స్ ఒక ఆరు అయితే వేసేసుకున్నానండి నేను. ఒక్క రెండు నిమిషాల పాటు అలా కదపకుండా ఉంచేసుకొని రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి అలా ఇంకో వైపు కూడా తిప్పేసుకొని అక్క టూ మినిట్స్ మళ్ళీ అలా ఉడికాక మొత్తం ఒకసారి కర్రీ అంతా కలిపేసుకొని పైన కొత్తిమీర చల్లేసుకుంటే వేడి వేడిగా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.